అన్ని జనులందరూ ఇప్పుడున్నటువంటి ఈ స్థితిలో నీవేమో వాళ్ళే గొప్ప, వాళ్ళే బాగున్నారు, వాళ్ళ స్థితిగతులు బాగుంటున్నాయి అని నీవంటావు. కానీ నీవు ఈ లోకంలో ఉండగా నువ్వు జాగ్రత్తగా భయభక్తులు కలిగి జీవిస్తూ ఉంటే అన్ని జనులు ఏమంటారంట? నీవే ధన్యులు అని అంటారంట. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. కనుక ఈ లోకంలో జీవిస్తుండగా వాళ్ళేమో నిన్ను చూసి ధన్యులు అని చెప్తూ ఉంటారు, నువ్వేమో వాళ్ళని చూసి వాళ్ళని చూసి భక్తి జీవితాన్ని పోగొట్టుకునేవారుగా, అన్యులను చూసి భక్తి జీవితాన్ని పోగొట్టుకునే వారంగా, ఆ లోకంలో గర్విష్ఠులను చూసి భక్తి జీవితాన్ని పోగొట్టుకునే వారంగా, దుర్మార్గం చూసి భక్తి జీవితాన్ని పాడు చేసుకునే వారంగా ఉంటున్నారు. అలాంటి స్థితి మనకు ఉండకూడదు. కనుక నోవాహు నీతిమంతుడు, దేవుడు చూశాడు ఆ నీతిని, దేవుడు మాట చెప్పాడు, ఆ మాట ప్రకారం జీవించాడు, ఆ మాట ప్రకారం జీవించి ఉన్నాడు, తను రక్షించబడ్డాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. అలాగా నీతిమంతుల పట్టికలో, విశ్వాస వీరుల పట్టికలో, హెబ్రీ పత్రికలో మనం చదివితే అనేక మంది మనకు కనపడతారు. చదవనవసరం లేదు, కానీ అనేక మంది కనపడతారు మనకి. వాళ్ళ విశ్వాసం, వాళ్ళ నీతి క్రియలు మనకు గుర్తుపెట్టుకొని వాళ్ళ వలె మనం జీవిస్తూ ఉంటే మనం కూడా ఒక రోజున తిరిగి కనుగొనేటువంటి రోజు రాబోతా ఉంది అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కనుక ఈ లోకంలో మనం జీవిస్తూ ఉండగా ఆయన నువ్వు సేవిస్తున్నావా? దేవుని సేవించు వారెవరు? అసలు సేవించుట అంటే ఏంటి? సేవించుట. యోహాను సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
నన్ను సేవించిన యెడల
ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడింపవలెను.
నన్ను వెంబడింప.
ఇప్పుడు సేవించుట అంటే వెంబడించుట. దేవునికి స్తోత్రం. ఆయనను వెంబడించుట కష్టాలైనా, నష్టములైనా, ఇబ్బందులైనా, శ్రమలైనా, శోధనైనా, సుఖమైనా, సంతోషంలోనైనా మనం ఏం చేస్తాం? కష్టాలు వచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు నష్టాలు వచ్చినప్పుడే కాదు ప్రార్థన, నష్టాలు వచ్చినప్పుడే కాదు ప్రార్థన నీకు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. మనం అనుకుంటాం అప్పుడు చూద్దాం అనుకుంటాం.